హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాల్మీకి ఎవ్వని వంశమందలి వాడు, నందుడు ఏ పల్లెయందు పుట్టే, ధరకు చేలుండంత ధనము కలిగియుండే, గజరాజు ఏ విద్య కలిగియుండే, వసుధ ధ్రువుండంత వయసు కలిగియుండే, శబరి అంతటి శక్తి కలిగియుండే, విదురునికంతటి వితరణ మతియుండే, తిమ్మనకంతటి తెలివియుండే, భక్తి కలిగిన వారికి వసుడే అయ్యా, ఇంతకన్నను వేరేది ఎరుక పరతు, సాధు సద్గుణ గణ్యులవు సభ్యులారా.
భావము: మోక్షకారణ సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి స్వస్వరూపానుసంధానం భక్తిరిత్యభిధీయతే. వివేక చూడామణిలో శ్లోకం ఇది. మానవ జీవిత లక్ష్యం మోక్షము. ఆ మోక్షానికి మార్గం అనన్య భక్తి. తన స్వస్వరూపంతో ఐక్యతే అనన్య భక్తి. ఈ భక్తి ఒక్కటే పరమాత్మ మనలో చూసేది, భక్తి వల్లే పరమాత్మ తనలో కలుపుకునేది. మిగిలిన ధన కనక వస్తువాహనాలు గాని, వయస్సు, శక్తి, తెలివి, వితరణశీలత్వం అయినా సరే మోక్షము అనే లక్ష్యానికి ఉపయోగపడకపోతే నిరుపయోగమే. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.